అంతర్జాతీయ రాజకీయాలు ప్రతి క్షణం కూడా మారిపోతున్నాయి. ముఖ్యంగా ఈ ట్రంప్ వచ్చిన తర్వాత చాలా తొందరగా మారిపోతున్నాయి. ఇప్పుడు రాజకీయ పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులు అన్నీ మారిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం యుద్ధాల కంటే కూడా వ్యూహాత్మకంగా టెక్నాలజీ పరంగా ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. యుద్ధం చేస్తే రెండు దేశాలకి నష్టమే, అది ఏ దేశాలైనా సరే. అందుకే భారత్ కూడా యుద్ధాలకి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు, అలాగని ఎవరి దగ్గర తల వంచడం లేదు. అయితే ఇప్పుడు మనం తజికిస్తాన్లో నిర్వహిస్తున్నటువంటి ఎయిర్ బేస్లు ఏవైతే ఉన్నాయో, ఐని ఎయిర్ బేస్, అలాగే ఫార్కార్ ఎయిర్ బేస్. ఫార్కార్ ఎయిర్ బేస్ 2008లోనే అయిపోయింది. అలాగే ఈ ఐని ఎయిర్ బేస్ యొక్క కాల పరిమితి కూడా 2023లో అయిపోతుంది. ఇక్కడ చైనా, రష్యా భారత్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నాయి. ఎలా అంటే అక్కడ భారత్ ఎక్కువగా బలం పుంజుకోవడం వాళ్ళకి పెద్ద ప్రమాదం కాదు, అలాగని అవి పెద్ద కంగారు పడడం లేదు. కానీ వాటి యొక్క ప్రాబల్యం తగ్గిపోతుందనే ఉద్దేశంతో రష్యా నుంచి ఒక సానుకూలమైనటువంటి ఒత్తిడి ఉన్నమాట వాస్తవం. రష్యా నుంచి, చైనా నుంచి తజికిస్తాన్లో వాళ్ళ యొక్క ప్రాబల్యం కోసం వాళ్ళు కోరుకుంటున్నారు. ఇక్కడ మనకి రష్యా తోటి చైనా తోటి వచ్చిన ఇదేమి లేదు. కాకపోతే భౌగోళికంగా రాజకీయంగా మనం కూడా ముందడుగు వేయాలి. మనం ఇప్పటి వరకు ఆ ఎయిర్ బేస్ని అయితే వదులుకోలేదు. కాకపోతే కాలపరిమితి అయిపోయింది కాబట్టి భారత్ మీద ఒత్తిడి తీసుకొస్తున్న మాట వాస్తవమే, కానీ అది పెద్ద ఒత్తిడి అయితే కాదు, కానీ ఆలోచించాల్సినటువంటి ఒత్తిడి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనకి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి బాగ్రామ్ ఎయిర్ బేస్ చాలా కీలకంగా మారింది. దీని మీద కూడా ఒకవైపు అమెరికా, మరొక వైపు ఏమొచ్చేసి చైనా. ఇటు అమెరికా కూడా దీన్ని స్వాధీనం చేసుకోవాలనుకుంటుంది, అటు చైనా కూడా ఇక ఆఫ్ఘనిస్తాన్ ఇష్టమే, ఎవరికి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, మాకేం అభ్యంతరం లేదని చెబుతుంది. కానీ ఆ ఎయిర్ బేస్ చైనాకు వస్తే కీలక వ్యవస్థగా మారుతుంది. కాకపోతే చైనాకి పాకిస్తాన్ దగ్గర అవ్వడం వల్ల, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ భారత్కి దగ్గర అవుతుండడం వల్ల బగ్రామ్ ఎయిర్ బేస్ ని మనకివ్వాలని చూస్తుంది ఆఫ్ఘనిస్తాన్. ఆఫర్ కూడా చేశారు. మొన్న ఆ దేశ విదేశాంగ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తకి వచ్చినప్పుడు కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. సో మనం పెద్దగా ముందు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు ఆ బగ్రామ్ ఎయిర్ బేస్ మనకి చాలా కీలకం. పాకిస్తాన్ ని పశ్చిమ నుంచి కొట్టొచ్చు, అలాగే ఇటు మన వైపు రెండు వైపుల నుంచి కాకుండా అటు ముప్పేట దాడి చేయడానికి అది మనకు చాలా అవసరం. అలాగే ఆఫ్ఘనిస్తాన్ కూడా భారతదేశం చేతిలో ఈ ఎయిర్ బేస్ ఉంటేనే కరెక్ట్. అమెరికా ఉంటే మళ్ళీ తాలిబన్లని మళ్ళీ కూల్చేయవచ్చు. తాలిబన్లు కూల్చేసి మళ్ళీ ఇస్లామిక్ స్టేట్ ఏదైతే ఉందో ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ఘనిస్తాన్ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉంటాయి. చైనాకి ఇస్తే పాకిస్తాన్తో కుమ్మక్కు అవుతుంది కాబట్టి అటు రెండు దేశాలకి ఈ ఊసర వెల్లులాగా పనిచేస్తుంది, కాబట్టి ఒకవైపు ఉండదు. కానీ ఇప్పుడు భారతదేశమే కరెక్ట్. ఎందుకంటే పాకిస్తాన్కి భారత్కి ఎప్పటికీ మిత్రత్వం ఉండదు, శత్రుత్వమే. కాబట్టి పాకిస్తాన్కి ఎప్పటికైనా సరే మనం దెబ్బ కొట్టాలంటే భారతే కరెక్ట్ అని ఇప్పుడు బగ్రామ్ ఎయిర్ బేస్ అయితే మన చేతికే రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలు జరుగుతున్నాయి. మన జయశంకర్ గారు కూడా ఈ విషయంలో చాలా ముందుగానే ఉన్నారు. అయితే అక్కడ రష్యాతోటి మాట్లాడారు, చైనాతోటి మాట్లాడారు తజికిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్ గురించి. అయితే వాళ్ళు కూడా అక్కడ వాళ్ళ ప్రాబల్యం తగ్గకుండా ఉండడం కోసమే రష్యా మనల్ని అడుగుతుంది తప్ప ఒత్తిడి ఏం తీసుకురావడం లేదు. కాకపోతే చైనా మన మీద ఒత్తిడి తీసుకొస్తుంది. తజికిస్తాన్లో మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనల్ని బలహీనపరచడానికి అయితే చైనా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తుంది. కానీ మనము పెద్దగా పట్టించుకోలేదు. తజికిస్తాన్ కూడా భారతదేశానికి వదిలేసింది ఆ యొక్క నిర్ణయం. అలాగే తజికిస్తాన్ కూడా రష్యాకి మిత్రత్వం, పైగా రష్యా భారత్ మంచి మిత్రులు కాబట్టి తజికిస్తాన్ కూడా మనకు సపోర్ట్ చేస్తూనే వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బగ్రామ్ ఎయిర్ బేస్ మన చేతికి రాబోతుంది. అంతేగాని చైనా, రష్యా పూర్తిగా తోలేసాయి తజికిస్తాన్ నుంచి, ఆ యొక్క ఒత్తిడి తట్టుకోలేక భారతదేశం తలొగ్గేసి ఆ రెండు ఎయిర్ బేసులు వదిలేసింది అని చాలా మంది ఫేక్ ప్రచారం చేస్తున్నారు, ఇక్కడ దేశంలో కావచ్చు, బయట కావచ్చు. ఇందులో వాస్తవం ఏంటి అంటే మనకి బగ్రామ్ ఎయిర్ బేస్ వస్తుంది. దాని గురించి ఎందుకు ఎవరేం చెప్పరు? బగ్రామ్ ఎయిర్ బేస్ మనకు వస్తుంది. ఇది చాలా వ్యూహాత్మకమైనటువంటి ఎయిర్ బేస్. అలాగే తజికిస్తాన్లో కూడా మనం ఇంకా ఐనీ ఎయిర్ బేస్ను వదిలేయలేదు. ఐనీ ఎయిర్ బేస్ మన చేతిలో ఉంటుంది అది.